గతకాలమంతా నీ నీడలోన దాచావు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మాటలను ఈ దినము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనయున్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. ఈ యొక్క వచనంలో నుండి మరి ఒకే ఒక్క మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దేవుడు ఈ దినము మనందరికీ చెప్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? ఆయన మనలను బలపరచటానికి ఈ దినము నిలవబడి ఉన్నటువంటి దేవుడు. ఎందరి మాటలను నమ్ముతున్నారు? మీరు విశ్వసించినట్లయితే నిశ్చయముగా దేవుడి యొక్క కార్యమును మీ జీవితములో నెరవేర్చబోతూ ఉన్నారు. సహోదరులారా, యెషయా గ్రంథములో మరి 41వ అధ్యాయాన్ని దేవుడు ఎవరిని ఉద్దేశించి రాశాడు అంటే యూదాను ఉద్దేశించి రాసి ఉన్నాడు. ఆయన యూదాను శిక్షించాడు, కానీ మరలా బూదిగంతముల నుండి వారందరినీ, చెదరిపోయిన వారందరినీ సమకూర్చటం దేవుని యొక్క ఉద్దేశం. బబులోను సామ్రాజ్యం అంతా కూడా మరి ప్రజలు చెదిరిపోయారు, కానీ దేవుడు వారిని మరలా ప్రేమతో బలహీనులైపోయినటువంటి వారందరినీ కూడా మరలా బలపరచటానికి సిద్ధంగా ఉండినటువంటి దేవుడు. సహోదరులారా, దేవుడు వారిని మాత్రమే కాదు మనలను కూడా బలపరుచుతున్నటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించాడు. ప్రాణము పెట్టి మనలను సంపాదించుకున్నాడు. మనము బలముగా ఉన్నామో బలహీనముగా ఉన్నామో దేవునికి తెలియదా?
నిశ్చయముగా తెలుసు. ఏ విషయంలో మనము బలహీనులమైపోయామో, ఏ విషయంలో మనము నిరుత్సాహంగా ఉన్నామో దేవునికి తెలుసు. అందుకని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, దిగులు పడొద్దు, చింతపడొద్దు అని దేవుడు మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. మనలను బలపరచడానికి మన దేవుడు ఎక్కడ నుండి చూస్తున్నాడో తెలుసా? తీయండి, 2 దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతున్నాను. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. చూసారా, దేవుడంట తన ఎడల ఎవరైతే యథార్థమైనటువంటి మనస్సును కలిగి ఉంటారో వారు ఏ పట్టణంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఏ అడవిలో ఉన్నా, మనుషులు కనుదృష్టికి కనబడనంత దూరములో ఎడారిలో ఉన్న మనము గనక దేవుని యందు యథార్థత కలిగిన వారమైనట్లయితే కనుక ఆయనంట ఆకాశము నుండి మరి లోకమందంతటా కూడా ఆయన యొక్క కనుదృష్టి సంచారం చేస్తుంది కదా. ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు మరి మనలందరినీ కూడా లోకములో ఉన్నటువంటి ప్రతి మూలను కూడా ఆయన చూడగలిగిన దేవుడు. మనుషులైతే మరి కొన్ని ప్రాంతాలకు చూడలేకపోవచ్చు, రాలేకపోవచ్చు, కానీ మన దేవుడు మాత్రం అన్ని ప్రాంతాలను, అన్ని స్థలాలను చూస్తున్నటువంటి దేవుడు. గనుక ధైర్యముతో ఉండండి. దేవుని కనుదృష్టిలో మేము లేము, దేవుడు మమ్మల్ని చూడట్లేదు, మేము నిరాశలో నిస్పృహలో ఉండిపోయాము అని బాధపడుతున్నట్లయితే దేవుడు ఈ దినము మీతోనే మాట్లాడుతున్నారు. సహోదరులారా, ఎంతో ప్రయత్నించి మరి సమస్యలలో నుండి బయటకు రావాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది అనారోగ్యం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఎన్నో ప్రతినిత్యము కూడా మనము ఎదుర్కొంటూనే ఉంటాము. వాటిలో నుంచి మనం బయటకు రావటానికి ఎంత ప్రయత్నించినా అది మన వల్ల కానప్పుడు, అది మనము సాధించుకోలేనప్పుడు నిరాశలోనికి, నిస్పృహలోనికి వెళ్ళిపోతూ ఉంటాము, కన్నీళ్లు కారుస్తూ ఉంటాము. మనకు తెలియకుండానే ఏది తినినా, ఏది తాగినా, ఎంత మరి బలానికి ఎన్ని వాడినా శరీరము మనసు రెండూ బలహీనమైపోతూ ఉంటాయి. అన్నీ తింటున్నామండి, కానీ ఎందుకు ఇంత బలహీనంగా ఉంటున్నామో తెలియదు అని అంటుంటారు చాలామంది. ఎందుకో తెలుసా? మానసికమైనటువంటి ఒత్తిడి మనుషులను బలహీనులను చేస్తుంది. చింతకు, హృదయంలో ఉన్న బాధకు ఏ యొక్క మెడిసిన్ కూడా పనిచేయదు కదా.
అందుకని దేవుడు అంటున్నాడు, నీవు ఏ రకమైనటువంటి మరి వేదనలో ఉన్న, శ్రమలో ఉన్న, బలహీనుడు అయిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను బలపరచటానికి లోకమందంతటా సంచారము చేయుచున్న కనుదృష్టి నిన్ను కూడా చూస్తుంది, నన్ను కూడా చూస్తుంది. మనలను బలపరిచే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. భయపడొద్దు. దేవుడు ఇశ్రాయేలుల పక్షమున ఒక నిబంధనను కలిగి ఉన్నాడు, వారికి తోడై ఉంటాను అని. మన పక్షాన కూడా దేవుడు నిబంధనను కలిగి ఉన్నాడు. ఆయన నిత్యం మనకు తోడుగా ఉన్నాడు. మనం ఒంటరి వారమై బలహీనులమై ఏడుస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటే దేవుడు మాత్రం కాదు, నిశ్చయముగా మనకు సహాయం చేస్తాడు. విశ్వసించండి, ధైర్యముగా ఉండండి, దేవుని చేత బలపరచబడండి. దేవుడట్టి కృప అనుగ్రహించునుగాక. ఈ మాటలను గనుక మీరు విశ్వసించినట్లయితే ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఎన్నో సమస్యల చేత నిత్యము మేము బలహీనులమైపోతున్నప్పుడు దేవా, ఎవ్వరు ఏమి కూడా మమ్మలను బలపరచలేని పరిస్థితులలో నీవు మాకు తోడుగా ఉండి మమ్మలను బలపరుస్తానని వాగ్దానం చేశావు. ఈ మాటను నేను నమ్ముతున్నాను. నన్ను, నా కుటుంబాన్ని బలపరచండి. ఈ మాటలను ఎందరైతే నమ్మారో, విశ్వసించారో వారిని, వారి కుటుంబాలను బలపరచండి. దేవా, నీ బిడ్డలు కృంగిపోయి ఉన్నారు నాయన, వారి గుండెను ధైర్యపరచండి, వారి కుటుంబాలను ధైర్యపరచండి, వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాలను ధైర్యపరచండి, ముందుకు నడిపించండి, తీసుకుని వెళ్ళండి, క్షేమాన్ని ఇవ్వండి. ఈ దినమంతా వారికి ఆశీర్వాదకరంగా జరుగుటకు మీరు కృప చూపించమని, అయ్యా ఈ యొక్క పరిచర్యలన్నింటినీ దీవించి ఆశీర్వదించమని, ఆసక్తితో ఈ మాటలను ఆలకిస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి వారికి మేలు కలుగునట్లుగా కృప చూపించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.